Hi viewers, welcome back to my channel. Last time సగ్గుబియ్యం వడియాలు ఎలా చేయాలో చూపించాను కదా నా స్టైల్లో. ఈసారి రాగి వడియాలు మీకు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనిలో నాకు నచ్చిన ఫ్లేవర్ ఏంటంటే ఎండుమిర్చి, జీలకర్ర ఫ్రై చేసి అది గ్రైండ్ చేసుకొని దాంతోపాటు ఒక హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను నేను. ఈలోపు ఇంకో హాఫ్ గ్లాస్ రాగి పౌడర్ తీసుకొని వేసుకుంటున్నాను. దీనికి మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ మిక్స్ చేశాను. సేమ్ లాస్ట్ టైం లాగే ఇక్కడ నేను 1:7లో వాటర్ తీసుకుంటున్నాను. 1:7లో వాటర్ తీసుకొని అది ఒకసారి కలుపుకొని దానిలో ఒక స్పూన్ సాల్ట్ వేసాను. అండ్ స్టవ్ మీద పెట్టాను ఇది హై ఫ్లేమ్లో. ఇది ఇక్కడ రాగి అనేటప్పటికి ఏంటంటే కొంచెం వడియం కొంచెం మందంగా వస్తుంది. కావాలంటే 1:8 కూడా వేసుకోవచ్చు వాటర్, బట్ ఏంటంటే కొంచెం ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి రాగి పౌడర్ కాబట్టి. అందుకనే నేను ఇక్కడ 1:7 తీసుకున్నాను వాటర్. ఇది ఇలాగ కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి ఉడికే వరకు. ఆటోమేటిక్గా మనకి రాగి కానీ సగ్గుబియ్యం కానీ ఉడికింది తెలిసిపోతుంది కదా, దాని కలరు టెక్స్చర్ మారిపోతుంది. సో కాకపోతే కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉండాలి ఇది ఉడికేదాకా. ఇంకా దీనికి నచ్చిన ఫ్లేవర్స్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇక్కడ నేనైతే ఈ కాంబినేషన్ బాగుంటుంది జనరల్గా పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర కన్నా కూడా రాగికి ఎండుమిర్చి జీలకర్ర కాంబినేషన్ బాగుంటుందని నేను కలిపాను. బట్ మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ సేమ్ లాస్ట్ టైం చూపించాను కదా, ఆ క్లాత్ అలాగ వేసుకొని కింద ఒక క్లాత్, దానిపైన ఒక వైట్ క్లాత్ తడుపుకొని వేసుకొని దానిపైన వేసుకుంటున్నాను వడియాలు. కాకపోతే ఇదేంటంటే రాగి వడియాలకి మాత్రం కొంచెం నెక్స్ట్ డే బాగా ఎండ ఉండాలి. బాగా ఎండలో ఎండితే త్వరగా ఎండుతాయి. అండ్ ఇది మందంగా వస్తుంది కాబట్టి కొంచెం బాగా ఎండ ఉంటేనే బాగుంటుంది. సో నేను ఇది మార్నింగ్ తీసుకొచ్చేసి బాల్కనీలో వేసాను. సో ఈ ఎండ సరిపోవట్లేదు కాబట్టి నేను ఇది మళ్ళీ తీగ మీద వేసేస్తున్నాను. అంటే కొంచెం వడియం ఎండాక, లేకపోతే వడియం బ్రేక్ వస్తుంది. ఇంకా ఇది కొంచెం పచ్చి పచ్చిగానే ఉంది. సో నేను ఇది కొంచెం ఎండొచ్చాక ఇది తీగ మీద బాగా ఎండ తగిలేటట్టుగా నేను తీగ మీద వేసుకున్నాను. ఇప్పుడు ఎండిపోతున్నాయి ఆల్మోస్ట్ వడియాలు. సో దీనికి మాత్రం బాగా ఎండ రావాలండి, సగ్బియ్యం వడియాలకు కాదు. అవైతే కొంచెం వేడి గాలికైనా కూడా ఆరిపోతాయి. బట్ దీనికి కొంచెం వేడి ఎక్కువ ఉండాలి, ఎండ గాలి, అప్పుడే రాగి బాగా డ్రై అవుతుంది. చూడండి ఆల్మోస్ట్ ఎండిపోయాయి ఇక్కడ వడియాలు. ఇప్పుడు నేను ఇవి లాస్ట్ టైం లాగే తీసుకొని కొంచెం ఒక 2 మినిట్స్ ఆరపెట్టేసి మళ్ళీ నేను అవి బేసిన్లో తీసేసుకుంటున్నాను. లైట్గా వాటర్ చల్లుకొని బ్యాక్ సైడ్ ఇప్పుడు తీస్తున్నాను. ఇవేంటంటే కొంచెం సగ్గుబియ్యం వడియాల కన్నా ఈజీగానే వచ్చేస్తాయి, బట్ సగ్గుబియ్యం బాగా ఈజీగా వస్తాయి. ఇవి కొంచెం దానికన్నా కొంచెం గట్టిగా తీయాలి. ఇప్పుడు ఇవన్నీ నేను ఇలా తీసేసుకొని ఆల్మోస్ట్ ఆరిపోయినవి నేను అన్ని బేసిన్లోకి తీసేసుకున్నాను. ఇవి కూడా వేగించి చూద్దాము ఎలా ఉంటాయో. అయితే థిక్నెస్ అయితే మాత్రం డెఫినెట్గా రాగికి థిక్నెస్ వస్తుంది. సో పల్చగా కావాలంటే పల్చగా వేసుకున్నా కూడా ఏంటంటే కొంచెం బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి ఎలా ఉందో. Thanks for watching.